విశ్వాసిగా ఉంటూ రక్షణ పొంది దేవునిలో సాగుతూ ఒక రెగ్యులర్ మరి చర్చ్ గోవర్గా ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధిస్తూ నమ్మకంగా దేవుని వెంబడిస్తున్న వ్యక్తిగా ఉన్న నీ జీవితంలో ఒకవేళ ఏదన్నా సంఘటన జరిగినప్పుడు కొన్నిసార్లు మన మనసులోకి వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, దేవుడు మారిపోయారా? ఇప్పటి వరకు చాలా మంచి దేవుడుగా ఎన్నో మంచి కార్యాలు నా జీవితంలో చేశారే, ఇప్పటి వరకు మేలు చేసే దేవునిగా నేను దేవుని ఎక్స్పీరియన్స్ చేశాను, కానీ ఇంత కష్టం లేదంటే ఇంత కీడు లేదంటే కనబడుతున్న చెడుగుగా కనబడతా ఉంది. I feel that something bad has happened to me or my family or to my dear ones. నేను ప్రేమించిన వారి జీవితంలో ఇలాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి దేవుడు ఏమన్నా మారిపోయాడా? చూడండి, కొన్నిసార్లు మన సంబంధ బాంధవ్యాలలో, మన రిలేషన్షిప్స్లో అప్పటి వరకు మనతో మంచిగా ఉన్న వాళ్ళు సడన్గా మనం చూడగానే ముఖం తిప్పుకొని వెళ్ళిపోతున్నారు అనుకోండి. అప్పటి వరకు మనల్ని చాలా బాగా ప్రేమించిన వాళ్ళు సడన్గా మనల్ని డిస్టెన్స్ పెడుతున్నారు అనుకోండి. అప్పుడు వెంటనే మన మనసులోకి వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, ఎవరో మా మధ్యలో రిలేషన్షిప్ని చెడగొట్టారు, ఎవరో ఓర్చుకోలేని వారు నా మీద పలానా వ్యక్తికి ఏదో బ్యాడ్గా చెప్పుంటారు, అందుకనే వారు మారిపోయారు. చూడండి, మనుషుల విషయంలో ఇవి జరుగుతూనే ఉంటాయి. ఒకప్పుడు చాలా బాగుండే వాళ్ళమండి, వాళ్ళు మారిపోయారండి. మారిపోయారంటే పరిస్థితులను బట్టి కొంతమంది మారిపోతూ ఉంటారు, డబ్బును బట్టి కొంతమంది మారిపోతూ ఉంటారు, కొంతమంది చెప్పుడు మాటలు విని మారిపోతూ ఉంటారు, లేదంటే ఏ కారణమైనా ఉండొచ్చు, మనుషులు మారిపోతూ ఉంటారు. సో కొంతమందికి ఇదే ఆలోచన వస్తూ ఉంటుంది, ఏమనంటే నా జీవితంలో సడన్గా మంచి కార్యాలు చేసిన దేవుడు, మేలు చేసిన దేవుడు ఇంత గొప్ప కష్టాన్ని నా జీవితంలో అనుమతించడంటే did God change? దేవుడు మారాడా అంటే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో వ్రాయబడింది, దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో 8వ వచనం, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. Jesus Christ is the same yesterday, today and forever. ఈ మాటలు మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, నిరంతరము ఏకరీతిగా ఉండును అంటే అర్థం ఏంటంటే గ్యారంటీ అనమాట. ఆయన పరిస్థితుల్ని బట్టి మారడు. సో నీ పరిస్థితులు మారినా, నీ చుట్టూ ఉన్న వ్యక్తులు మారినా, నీ జీవితం కొన్నిసార్లు ఏంటి ఇంత మంచిగా ఉన్న బ్రతికి ఇలా అయిపోయింది అనిపించినా ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, మార్పు లేని దేవుడు మాత్రము మారిపోయే నీ పరిస్థితులలో నీతో కూడా ఉన్నాడు అని ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకో.